Hello friends, welcome back to my channel. Friends, నిన్నైతే మీకు ఫ్లైట్ ఎక్కాలంటే ఏం చేయాలో చెప్పాను. ఈరోజు అయితే ఫ్లైట్ ఎలా ఎక్కాలో చెప్తాను అనమాట. మనమైతే తిరుపతి ఎయిర్పోర్ట్లో ఉన్నాం. చూసారు కదా, ముందు ఒక ఫ్లాగ్ కనిపిస్తుంది. సో ప్రతి ఎయిర్పోర్ట్ దగ్గర ఇండియన్ ఫ్లాగ్ ఉంటుంది, కామన్గా ఉంటుంది. సో చాలా బాగుంటుంది ఆ ఫ్లాగ్ అలా ఎగరడం. ఇంకా ఎయిర్పోర్ట్కి ముందు మనకి మంచి లాన్స్ ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మనకి చూడడానికి ఎంత బాగుందో. సో ఈ వ్లాగ్ కూడా ఒక టెన్ మిలియన్ తెప్పించేయండి. తెప్పించేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని ఒక ట్రిప్కి తీసుకెళ్తాను. మనం ఇప్పుడు తిరుపతి ఎయిర్పోర్ట్లో ఉన్నాం. మనకు తెలిసిందే కదా, ఎయిర్పోర్ట్ స్టార్టింగ్లో ఏముంటాయో, అరైవల్ డిపార్చర్ ఉంటుంది. సో అరైవల్ అంటే వచ్చేవాళ్ళు, డిపార్చర్ అంటే వెళ్ళేవాళ్ళు. సో మనం వెళ్ళేవాళ్ళం కాబట్టి డిపార్చర్ దగ్గరికి వెళ్ళాలి. సో అక్కడ మనం చూసుకుంటే ఎంట్రన్స్లో ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ నుంచి లోపల రాగానే మనకి బోర్డింగ్ పాస్, మన ఐడి కార్డ్ చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత లోపల రాగానే లగేజ్ చెక్ చేస్తారు. ఆ పక్కన లగేజ్ బాక్స్ కనబడుతుంది చూసారా, అందులో పెట్టగానే లగేజ్ చెక్ చేస్తారు. లగేజ్ చెక్ చేసిన తర్వాత మనది ఒకవేళ మనతో పాటు రాకుండా క్యాబిన్లో వస్తే క్యాబిన్ కూడా ట్యాగ్ వేస్తారు. ఆ ట్యాగ్ వేయించుకొని అలా మన టికెట్ మన టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళామంటే మనకు బోర్డింగ్ పాస్ ఇస్తారనమాట. బోర్డింగ్ పాస్ తీసుకుని ఈ ప్లేస్లో కూర్చోవాలి. ఆ తర్వాత మనల్ని పిలుస్తారు. పిలిచినా పిలవకపోయినా మనం చెకింగ్కి వెళ్ళిపోవాలన్నమాట. సో చెకింగ్కి వెళ్ళే ముందు ఇక్కడ చెక్ చేస్తారు. మన ఐడి కార్డ్ చెక్ చేసిన తర్వాత ఇంకా బోర్డింగ్ పాస్ చెక్ చేసిన తర్వాత మనల్ని లోపలికి పంపిస్తారు. సో అక్కడ మనకి ఫుల్ చెకింగ్ ఉంటుంది మొత్తం అంతా కూడా. మన మీద మన ఒంటి మీద ఏమి ఉండకూడదు, ఐరన్ సంబంధించిన ఏ వస్తువులు ఉండకూడదు. అవన్నీ తీసి మనకి ఒక బ్యాగ్ ఇస్తారు. బ్యాగ్లో పెట్టి ఒక ట్రే ఇస్తారు. ట్రే ట్రేలో పెట్టేసి మనం లోపలికి వచ్చేయటమే. సో చెకింగ్ అయిపోయిన తర్వాత మనం లోపలికి వచ్చి ఫ్లైట్ కోసం వెయిట్ చేయటమే. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నారు చూస్తారు చాలామంది. సో ఆ విధంగా వెయిట్ చేస్తున్నారు. మనకైతే వెయిటింగ్ అంటే చిరాకు కాబట్టి వెయిట్ చేయకుండా అటు ఇటు తిరుగుతున్నాం అనమాట, మొత్తం అంతా ఎలా ఉందని చెప్పేసి. సో మనం ఎంటర్ అవగానే ఇలా ఉంది తిరుపతి ఎయిర్పోర్ట్ లోపల, చాలా బాగుంది చూడడానికి. సో ఎయిర్పోర్ట్ కూడా చూడ చక్కగా ఉంది అండ్ చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ లాంజెస్ ఏం లేవండి, మనకు ఓన్లీ ఒక ఫుడ్ కోర్ట్ ఉంటుందన్నమాట. అక్కడ మనకి ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది. కానీ కొంచెం ప్రైసెస్ అనేవి ఎక్కువ ఉంటాయి కంపేర్ చేసుకుంటే బయట, అంటే ఎక్కువగా చాలా ఎక్కువ ఉంటాయి. నేను ఒక వెజ్ మ్యాగీ తిన్నాను. వెజ్ మ్యాగీ ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్, అంటే నూట ఎనభై రూపాయలు. సో చూసారు కదా, మనం బయట తింటే ఒక యాభై రూపాయలు ఉంటుంది వెజ్ మ్యాగీ, కానీ ఇక్కడ నూట ఎనభై రూపాయలు. సో మీకు చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇదే వెజ్ మ్యాగీ. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, కొంచెం తినాలనిపించింది. యాక్చువల్గా మనం ఫుల్ ఆకలి మీద ఉన్నాం అనమాట ఆ రోజైతే. సో అందుకని చెప్పి తిన్నాం అక్కడ. సో అదిగోండి అక్కడే మనకి చిన్న స్నాక్ బార్ అని ఉంటుంది. సో అక్కడ మన శాండ్విచెస్, కాఫీస్, తర్వాత చాక్లెట్స్, టీ, మనకి కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఇంకా తినడానికి టిఫిన్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. సో ఆ తర్వాత మనం ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఫ్లైట్ అయితే ఈ ప్లేస్కి వస్తుందని చెప్పారు. సో నేనైతే టూ అవర్స్ ముందు ఉన్నామని చెప్పేసి సిక్స్ ఓ క్లాక్ వచ్చాను, ఎయిట్ ఓ క్లాక్ ఫ్లైట్ అయితే. సో ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట.
సో మీకు చెప్పే కదా, ఈ వీడియో మెయిన్ థీమ్ ఏంటంటే మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పటమే ఫ్లైట్ ఎలా ఎక్కాలి అనేది. సో అయితే మనకి ఫ్లైట్ ఎక్కడం చాలా ఈజీ టికెట్ కొనుక్కుంటే. సో టికెట్ తీసుకున్న తర్వాత మనం ఎంట్రన్స్లోకి రాగానే మన టికెట్ కౌంటర్ టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం బోర్డింగ్ పాస్ చేసుకుంటాం. దానికన్నా ముందు లగేజ్ చెక్ చేసుకుంటాం. ఆ తర్వాత వచ్చి మనల్ని చెక్ చేస్తారు. సో తర్వాత లోపలికి వచ్చేయడం చాలా సింపుల్ ప్రాసెస్, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. మీరు ఎక్కడైనా కన్ఫ్యూజ్ అయ్యారంటే అక్కడ చాలామంది పోలీసులు ఉంటారు, హెల్పర్లు ఉంటారు, వాళ్ళని అడిగితే మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. సో మాకు లాంగ్వేజ్ రాని మాత్రం భయపడకండి, వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. సో నేను ఎక్కే ఫ్లైట్ రాబోతుంది ఇండిగో అనమాట. సో మనకి ఆల్మోస్ట్ ఇండిగో ప్రైసెస్ అని చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే చాలా ఎక్కువ ఫ్లైట్స్ అవే ఉంటాయి కాబట్టి. సో మనకి డొమెస్టిక్ ఫ్లైట్స్ అయితే ఇండిగో చాలా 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 తక్కువ ఉంటాయి. సో ఎప్పుడైనా మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మనకి హైదరాబాద్ టు హైదరాబాద్ టు మన visakhapatnamకి అరౌండ్ ఫైవ్ థౌసండ్ అలా ఉండొచ్చు, ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు ముందే బుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని ట్రిప్స్ ఉంటాయి, ఆ ట్రిప్స్ అయితే మనకి చాలా తక్కువ దొరుకుతాయి అనమాట. వాటి గురించి నేను సపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను, ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకో విషయం అండి ఏంటంటే, మీరు గెస్ చేయండి, నేను తిరుపతి నుంచి వైజాగ్కి టికెట్ ఎంత పెట్టుకున్నానో అండ్ ఎలా ఉంటుందో అని జర్నీ కూడా మీరు చూసే ఉంటారు. నా తిరుపతి ట్రిప్ చిన్న బ్లాగ్ పెట్టాను, ఇంకా చాలా బ్లాగ్స్ ఉన్నాయి పెడదాం అనుకున్నా కానీ రీచ్ పెద్దగా లేదు కదా. మీరు ఈ వీడియోలో టెన్ మిలియన్ తెప్పించారంటే వెంటనే ఆ వ్లాగ్స్ అని పెట్టేస్తాను అనమాట. సో చూడండి, మన ఫ్లైట్ అయితే వచ్చింది. ఫ్లైట్ వచ్చిన తర్వాత రైట్ సైడ్లో మీరు చూసుకుంటే మనకైతే దాన్ని ఏదో అంటారండి, ఎయిర్ ఛాంబర్ ఏదో అంటారు. దాని నుంచి మళ్ళీ అది డోర్ కనెక్ట్ అవుతుంది అనమాట. అక్కడ నుంచి మళ్ళీ ఎక్కి వెళ్ళిపోతుంది దాని మీద. దాన్ని ఏరోడ్రోమ్ ఏరోడ్రోమ్ అంటారండి దాన్ని. సో మనం మర్చిపోయాం అనమాట. ఆ ఏరోడ్రోమ్ని అలా విండో కనెక్ట్ చేస్తుంది, డోర్ కనెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేయగానే అలా మనం అది ఎక్కి లోపలికి వెళ్ళిపోతాం అనమాట. మీకు చూపిస్తాను ఎలా ఎక్కుతామో ఇంకా ఎలా ఉంటుందో. సో చూసారు కదా, అది నెమ్మదిగా ముందుకు వెళ్ళి అలాగా మనకి ఫ్లైట్ డోర్కి అయితే కనెక్ట్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం నెమ్మదిగా ఎక్కి వెళ్తాం. సో ఇంకొక థింగ్ ఏంటంటే, మనం ఎయిర్పోర్ట్ రాకముందే వెబ్ చెక్ ఇన్ చేయాలండి. వెబ్ చెక్ ఇన్ అంటే ఏం కాదు, మనం ఫ్లైట్ టికెట్ తీసుకున్నాం వెళ్ళడానికి, కానీ సీట్ అయితే రిజర్వ్ చేసుకోలేదన్నమాట. సో సీట్ రిజర్వ్ చేయడానికి వెబ్ చెక్ ఇన్ చేయాలి. సో మనకి టికెట్స్ అంటే మళ్ళీ వాటికి కూడా కొన్ని ఫ్రీ సీట్స్ ఉంటాయి, కొన్ని టికెట్ అంటే మనకి విండో సీట్ కావాలనుకోండి దానికి అమౌంట్ పే చేయాలి. కానీ కొన్ని విండో సీట్స్ ఉంటాయి, వాటికి అయితే అమౌంట్ పే చేయక్కర్లేదు. సో చూసుకొని మనం తొందరగా వెబ్ చెక్ ఇన్ చేస్తే అంత తొందరగా మనకి ఫ్రీ టికెట్స్ వస్తాయన్నమాట. సో మనమైతే అక్కడ ఫ్లైట్తో ఒక ఫోటో దిగుతున్నాం అనమాట, ఎలా ఉందని చెప్పేసి. కానీ నేను తీసుకుంది సెల్ఫీ అండి, ఫోటో అనుకున్నాను. సో వీడియో అనుకున్నా, సెల్ఫీ తీసుకున్నాను. సో ఇప్పుడు మనమైతే ఎక్కడైనా రెడీ అయిపోతున్నాం రెడీ అయిపోతున్నాం. ఇంకొక థింగ్ ఏంటంటే మనకి ఫ్యూయల్ ఫిల్ చేస్తున్నారు, హెచ్పి ఫ్యూయల్ అనమాట. సో మనమైతే ఫ్లైట్లోకి ఎక్కేసాం. సో ఏరోడ్రోమ్ నడుచుకుంటూ వచ్చి ఎక్కాం అనమాట. వచ్చినప్పుడు వర్షం పడింది. సో వర్షం పడడం వల్ల మనం కంగారు కంగారు లోపలికి వచ్చాం అనమాట. సో దానివల్ల మనం వీడియో ఏం తీయలేదు. సో వీడియోస్ కొన్ని తీసాను, అవి మీకు నెక్స్ట్ బ్లాగ్లో రాబోతున్నాయి అనమాట. ఇంకా మనం అక్కడ వీడియోలు తీస్తుంటే లోపల నుంచి తీయద్దని చెప్పారు, వీడియోస్ తీయకూడదని చెప్పారు ఎయిర్ హోస్టెస్ వచ్చేసి. సో ఫ్లైట్ టేకాఫ్ అయినప్పుడు నేను మళ్ళీ వీడియో తీశాను. సో బయట ఫుల్ వర్షం అండి, అసలు మామూలు వర్షం లేదు, అసలు బుర్ర పిచ్చెక్కిపోయింది ఏంటి వర్షం అని చెప్పేసి. సో ఇక మనమైతే రెడీ ఫర్ టేకాఫ్ అండి. సో మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి టేకాఫ్ని. టేకాఫ్ అయ్యాక మీకు విషయం చెప్పి వ్లాగ్ నేను చేస్తాను.
సో మనమైతే సక్సెస్ఫుల్గా టేక్ ఆఫ్ అయిపోయాం అనమాట. సో చూసారు కదా, అదంతా కూడా మనకి రేణిగుంట అనమాట. ఆ ఫ్లైఓవర్ ఉంటుంది, నేను వచ్చినప్పుడు చూపించే ఫ్లైఓవర్. సో ఆ ఫ్లైఓవర్ వ్లాగ్ ఉంటుంది, మీకు చూపిస్తానండి. తొందరలోనే వ్లాగ్స్ కూడా రాబోతున్నాయి. ఈ వీడియోస్ మీరు టెన్ మినిట్స్ తెప్పించండి, తెప్పించగానే మీకు అన్ని వ్లాగ్స్ పెట్టేస్తాను. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మీకు చెప్పే కదా, ఏంటంటే మనకి ఫ్లైట్ టికెట్ ఉందని చెప్పేసి. నాకు ఫ్లైట్ టికెట్ వచ్చేసి మూడు వేల మూడు వందలు మూడు వేల నాలుగు వందలు అయిందండి. టికెట్ వచ్చేసి మనకి నాకు మూడు వేల రెండు వందలు పడింది. మళ్ళీ నేను వెబ్ చెక్ ఇన్ చేసినప్పుడు ఒక టికెట్ ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ పడింది. నెక్స్ట్ ఇంక నేను దేనికి అమౌంట్ పే చేయలేదు. సో నాకు అరౌండ్ త్రీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి వచ్చింది అనుకో టికెట్ అయితే. సో ఇంత చీప్గా జర్నీ చేసిన ఎయిర్ జర్నీ అయితే మనకి తిరుపతి నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి వైజాగ్ వచ్చాయన్నమాట. సో చాలా ఎంజాయ్ చేశాను. సో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి వీడియో అయితే. మీకైతే ఎలా ఎక్కాలనేది ఒక ఐడియా వచ్చిందో నేను అనుకుంటున్నాను. ఐడియా రాకపోతే చెప్పండి, ఇంకొక వీడియో చేస్తాను. Thank you friends, thank you for all support and keep supporting me and bye bye.